హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మీకు సీతారాముల కళ్యాణం మా బిల్డింగ్లో ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాను. అలాగే మా మామయ్య అన్నయ్య వాళ్ళు కూడా గుడిలో కళ్యాణం జరిపించారు. ఈ రెండు కళ్యాణ వేడుకలను చూసి మనసారా ఆనందించండి. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే కళ్యాణం మన ఈ సీతారాముల కళ్యాణం. నేనైతే చాలాసార్లు చూశాను. మీకు అలా చూడాలనిపిస్తుందా? అలా అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడండి.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి, ఆకాశమంతా పందిరి వేసి భూదేవంతా అరుగును అలికి, ఆని ముత్యముల ముగ్గులు పెట్టి, ఆని ముత్యముల ముగ్గులు పెట్టి అంగరంగ వైభోగ భరితమౌ
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
పగడపు రోకలి బంగారు కట్లు, పసుపుల దంచే పడతుల గట్లు, పగడపు రోకలి బంగారు కట్లు, పసుపుల దంచే పడతుల గట్లు, పరి పరి విధముల కొట్నము దంచి, పరి పరి విధముల కొట్నము దంచి, సువ్వి సువ్వి అని సుదసులు పాడే
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
సంపగి నూనెల శిరసును వంటి హరిచందనమే మేను నాలది, సంపెగి నూనెల శిరసును వంటి హరిచందనమే మేను నాలది, మణిపీఠముపై నలుగులు పెట్టి, మణిపీఠముపై నలుగులు పెట్టి స్నానము చేసే రాముని కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. తీరుగ కస్తూరి తిలకము తీర్చి, తీరుగ కస్తూరి తిలకము తీర్చి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, దిష్టి చుక్కలో బొగ్గలు నిలిపి, పెళ్లి కూతురై వెలసిన సీతా కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి.
వరుడు రాముడు పురుషోత్తముడే, వధువు సీత జగన్మాతయే. బ్రహ్మ కడిగిన పాదము కడిగే కన్యాదాత బ్రహ్మజ్ఞాని.
ఇది నా పుత్రిక సీత శుభాంగి, ఇటు చేపట్టగా నీ అర్ధాంగి, నిత్యము నీతో నీడ విధాన చరించగలదని జనకుడు పలికే.
కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. తెల్లని ముత్యములెర్రగా మారి ఎర్రనివేమో నీలములవుతూ తడవ తడవకో రంగును దాల్చి, తడవ తడవకో రంగును దాల్చి, తలంబ్రాలు మది భ్రమింపజేసే కళ్యాణం చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతమురారండి. చూతువారలకు శుభదాయకము, రక్తి భక్తి ముక్తిదాయకము. చూతువారలకు శుభదాయకము, రక్తి భక్తి ముక్తిదాయకము. కామితార్థముల కల్పవృక్షము, కామితార్థముల కల్పవృక్షము, కలకాలానికి నిరుపమానమౌ కళ్యాణం చూడమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూతము రారండి.
అలర చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసె నీ ఉయ్యాల.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసే నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల.
పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని
నీ భావంబు తెలిపె నీ ఉయ్యాల, ఉయ్యాల,
ఉయ్యాల.
ఉయ్యాల.